దేవునికి ప్రియమైన వారలారా, మీరందరూ బాగున్నారా? మరొకసారి ఈ ఉదయకాలమున ఈ గెత్సేమనే వాగ్దాన సందేశాలలో మనం కలుసుకోవటానికి దేవుడు మహాకృపను అనుగ్రహించాడు. గత దినాలు కాపాడి గత దినాలన్నీ బలపరిచి మన దేవుడు మరొక దినం, మరొక దినాన్ని, మరొక ఉదయకాలాన్ని మనకు దేవుడు అనుగ్రహించాడు. పడకల మీద లేచి మీరు మీ కుటుంబం ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థనలో కొనసాగుతున్నారు. చాలా కుటుంబ వ్యవస్థ ఖర్చులతో చాలా భారంగా ఉందా? చాలా భారంగా నలిగిపోతూ ఉన్నారా? ఫీజు కట్టలేకపోతున్నారా? బాడుగులు కట్టలేకపోతున్నారా? పెట్టుబడి విషయాల్లో, ప్రయాణ విషయాల్లో, వ్యాపార దినచర్యలో వడ్డీలు, గవర్నమెంట్ వడ్డీలు కట్టలేని స్థితిలో మరి అవమాన పాలై నిరాశగా కృంగి ఉన్నారా? ఉదయకాలమున గెత్సేమనే వాగ్దాన సందేశాల్లో దేవుడు మీకు అందిస్తున్న వాగ్దానం ఏమై ఉన్నదంటే, కీర్తన 55వ కీర్తన 22వ వచనం, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయుడు, కదలనీయుడు. ప్రియులారా, వాక్యంలో అంటున్నాడు కదా, మీరు ఏ ఏ భారాలు కలిగి ఉన్నారో, ఏ ఏ భారాన్ని మోస్తూ ఉన్నారో, నా దేవుడు అంటున్నాడు కదా, మీ భారము యావత్తు ఆయన మీద మోపమంటున్నాడు. ఎవరు ప్రియులారా ఈ అవకాశాన్ని కలిగించరు. ఉదయకాలం ప్రార్థించిన మీరు సహజంగా మన జీవితాల్లో మనమే ఏదో చేస్తున్నట్లు, మనమే సంపాదిస్తున్నట్లు, మనమే కష్టపడుతున్నట్లు, మనమే చేస్తున్నట్లుగా మనం ప్రియులారా భారాన్ని మన మీద వేసుకొని కృంగిపోతూ ఉంటాం. పిల్లలేంటి, యజమానుడేంటి, యజమానురాలేమిటి, ఈ ఇల్లు ఏమిటి, ఈ స్థలం ఏమిటి అని ఆలోచన కలిగి ఉంటాం. బైబిల్లో దేవుడు ఏమంటున్నాడంటే, నీ భారం నువ్వు ఏమైనా ఉండని, ఏ సమస్య అయినా ఉండని, నీ భారాన్ని దేవుని మీద మోపు, ఆయనే నిన్ను ఆదుకుంటాను అంటున్నాడు. స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా భూమి మీదకి మానవ అవతారిగా ఆయన వచ్చినప్పుడు ఆయన పిలుపు ఇచ్చాడు, ఒక కాలు ఇచ్చాడు. ఆయన పిలిచాడు. ఏమన్నాడంటే బైబిల్లో మత్తయి సువార్తలో, ప్రియులారా, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. ఈ గెత్సేమనే వాగ్దాన సందేశాలు ఉదయకాలమున దేవుడు ఏమంటున్నాడంటే మిమ్మల్ని పిలుస్తున్నాడు. మీరు ఏ భారం మోస్తున్నారు, ఎలాంటి భారాన్ని మీరు భరిస్తూ ఉన్నారో, మీ భారము ఆయన మీద మోపండి, ఆయనే మిమ్మల్ని ఆదుకుంటాడు. ఉదయకాలం పడకలో మీరు ప్రార్థించారు, మీరు చేసిన ప్రార్థన ప్రియులారా, అది ఏ సమస్య అయినా ఆయన మీద మోపండి. ఆయన మిమ్మలను మీ కుటుంబాలను అయినా ఆదుకునే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, ఓ ప్రాంతంలో ఒక సంఘటన జరిగింది. అదేమిటంటే, బట్టల వ్యాపారి ఎండలో ప్రియులారా అలసిపోయి బట్టల మూటను అమ్ముకుంటూ ఓ అరణ్య మార్గమున ఎడారి ప్రాంతంలో బట్టలను ప్రియులారా తన తల మీద పెట్టుకొని మోసుకుంటూ వస్తున్నాడు. ఆ దరి నుండి ఓ దొరగారు ఏం చేశాడంటే ఒక జీప్ వేసుకొని అతగాడిని దాటుకుంటూ ముందుకు వెళ్ళాడు. వెళ్ళి అద్దంలో చూడగా వెనక మొయ్యలేకుండా బట్టల మూటను మోస్తూ భారంతో అడుగులు వేస్తూ వస్తున్నాడు. వెంటనే అతడు వాహనాన్ని ఆపి ఆ దొరగారు ఏం చేశాడంటే, అయ్యా వెనక నా వాహనాన్ని ఎక్కు, నువ్వు ఎక్కడికి చేరాలో అక్కడ చేరుస్తానని ఆ దొరగారు ఆ బట్టల మూటను మోస్తున్న వ్యక్తితో చెప్పాడు. అయితే విషయం ఏమిటంటే, వెనక భాగంలో ఎక్కిన ఈ వ్యక్తి వెనకెక్కాడు. ఈ దొరగారు కొంత దూరం వాహనాన్ని తన యొక్క కారును నడుపుకుంటూ వెళ్ళాడండి. ఆ కారును నడుపుకుంటూ వెళ్ళి ఒక్కసారిగా వెనక్కి చూస్తే ఈ బట్టల వ్యాపారి ఆ మూటను ఏం చేశాడంటే ఆ కారులో ఆ జీపులో కూర్చొని అతగాడు ప్రియులారా ఆ మూటను ఏం చేశాడంటే తల మీదనే పెట్టుకున్నాడు. చాలామంది ఈరోజు ప్రియులారా, దేవుడు ఉచితంగా భారాన్ని దించుతాను, ఉచితంగా మేలులు చేస్తాను, ఉచితంగా పాపములో నుండి విడుదలిస్తాను, ఉచితంగా రక్షణిస్తానని ఆయన పిలుస్తుంటే ప్రియులారా చాలామంది ఆయన పిలుపుని తోసేస్తూ ఉన్నారు. ఈ ఉదయకాల వాగ్దాన సందేశములో నువ్వు ఏ భారాన్ని మోస్తున్నావో నీ భారమును ప్రియులారా ఆయన భరించి ఆయన మోస్తానంటాడు. ఇజ్రాయేలీలతో ప్రియులారా దేవుడు అంటున్నాడు. నిర్గమకాండములో మనం చదువుకున్నప్పుడు దేవుని వాక్యములు ప్రియులారా 1వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చదువుకున్నప్పుడు, కాబట్టి
కాబట్టి వారి మీద పెట్టిన భారములలో
వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులను చేయించిన అధికారులను వారి మీద నియమింపగా.
వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులను చేయించిన అధికారులను వారి
ఇశ్రాయేలీలకు ప్రియులారా ఏ భారం ఉన్నదంటే వెట్టి పనులు, వాళ్ళకి వెట్టి పనులు, వెట్టి భారం. ప్రియులారా ఇశ్రాయేలీలు వెట్టి పనులు, వెట్టి భారం. వారి యొక్క శ్రమ జీవితంలో దేవుడు ఏం చేశాడంటే మోషేని పంపించి వారికి విడుదలిచ్చాడు. స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఉదయకాలపు గెత్సెమనే వాగ్దాన సందేశాల్లో దేవుడు ఈ గెత్సెమనే మినిస్ట్రీ వారు నిర్వహిస్తున్న సందేశాలలో ఈ సందేశము ద్వారా దేవుడు నీకు శ్రమల భారములో నుంచి ఆయన విడుదలివ్వబోతున్నాడు. ఏ శ్రమను భారంగా భరిస్తున్నావు, ఏ వ్యాధిని నువ్వు భారంగా భరిస్తున్నావో, ఏ కరువును నువ్వు భారంగా భరిస్తున్నావో, ఈ సందేశం వింటున్న దేవుని బిడ్డలారా, నీ భారము దేవుని మీద మోపము. ఆయనే ఆదుకొని నీకేం చేస్తాడంటే విడుదలను కలుగు చేస్తాడు. మీరు ఎక్కడున్నారో మురకరించండి. మీకోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వాధికారి, మహిమా స్వరూపుడా, మీకు వందనాలయ.
నీ బిడ్డలు ప్రభువా ఈ గెత్సెమనే వాగ్దాన సందేశాలు వింటుండగా దీవించి ఆశీర్వది బలపరచండి ప్రభువా. ఇవి వారి కుటుంబాలకు, వారి జీవితాలకు, సంఘాలకు దీవెనకరంగా మేలుకరంగా కొనసాగించమని యేసు నామమున ప్రార్థించి అడిగి పొంది నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. రేపు ఉదయకాలము ఇదే సమయాన్ని కలుసుకుందాం.